అతి పవిత్రమైన మరి మాఘమాస మరి ఎల్లమ్మ తల్లికి వార్షికోత్సవం ఇదే రోజు జరుపుకోవడం, మరి దానికి చేసిన మా మెదక్ మాజీ ఎమ్మెల్యే గారు పద్మా దేవేందర్ రెడ్డి గారు, మా గౌరవ జడ్పీటీసీ ముదాం సీను గారు, మరి మిగతా మా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులకు, మరి అన్ని గ్రామాల నుంచి విచ్చేసిన మరి ఎల్లమ్మ తల్లిని దర్శించుకోవడానికి విచ్చేసిన భక్తులందరికీ, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మరి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఎల్లమ్మ జాతర బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా ఇది అతి పవిత్రమైన దినోత్సవం. మరి అన్ని నదులు మరి అంతటా కూడా ఎక్కడైతే నదుల పక్కన ఉన్న దేవాలయాలు ఏదైతే ఉన్నాయో మరి అక్కడ స్నానం చేసి పుణ్యక్షేత్రాలలో స్నానం చేసి దేవుణ్ణి దర్శించుకొని ఈరోజు ఒక పొద్దు ఉపవాసం కూడా ఉంటుంది. మరి ఏది ఏమైనా ఈ ప్రాంతం సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి ఎల్లమ్మ తల్లిని కోరుకుంటూ అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోటి, సుఖ సంతోషాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి ఉండి మంచి పాడి పంటలు ఇక్కడ అంతా సంతోషంగా ఉండాలి, మంచి వర్షాలు పడాలని చెప్పి ఎల్లమ్మ తల్లిని కోరుకుంటూ మరి వచ్చిన భక్తులందరికీ కూడా మరి పేరు పేరున మరి నమస్కారాలు.
తెలంగాణలో అత్యంత వైభవంగా ఈ రోజు మాఘ అమావాస్య జాతర జరుగుతూ ఉన్నది. ఆనవాయితీగా వస్తున్న ఆచారం. ప్రతి సంవత్సరం మాఘమాస రోజు మరి ఇక్కడ చాలా మంది కూడా నది స్నానాలు చేసి అమ్మవార్లను దర్శనం చేసుకుంటా ఉంటారు. మరి ఈ రోజు ఏడుపాయల్లో ఘనంగా మాఘ అమావాస్య జాతర జరుగుతూ ఉంది. అదేవిధంగా కర్నాలపల్లిలో ఎల్లమ్మ దగ్గర కూడా చాలా పెద్ద ఎత్తున జాతరకు చాలా మంది భక్తులు విచ్చేశారు. చాలా మంది కూడా మరి మాఘ అమావాస్య రోజు ఈ రోజు ఎల్లమ్మను దర్శించుకొని పూజలు భక్తులు మొక్కులు చెల్లించుకుంటా ఉన్నారు. మరి ఈ రోజు జాతర జరుపుకుంటున్న అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అమ్మవారిని మరి ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకోవడం జరిగింది. అందరికీ మంచి జరగాలని కోరుకోవడం జరిగింది. మరి ఇప్పుడున్న ఎవరైతే ప్రజాప్రతినిధులుగా ప్రభుత్వంలో ఉన్నారో వారందరూ కూడా మంచి బుద్ధిని కలిగించే విధంగా, అమ్మవారు జ్ఞానం కలిగించే విధంగా చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. ఎందుకంటే చాలా మంది రైతులు కానీ ప్రజలు కానీ చాలా ఇక్కట్లు ఇబ్బందులు పడతా ఉన్నారు. అట్లాంటి ఇబ్బందులు ఇక్కట్లు లేకుండా వారికి మంచి జ్ఞానాన్ని ఇచ్చి మంచి పరిపాలన కొనసాగించే విధంగా అమ్మవారి వాళ్లకు జ్ఞానం కలిగించాలని కోరుకోవడం జరిగింది. మరి మాఘ అమావాస్య జాతర రోజు చాలా మంది భక్తులు వస్తూ ఉన్నారు కాబట్టి మరి చాలా జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే ఎటువంటి వైరస్లు కానీ ఎటువంటి దగ్గరికి రాకుండా ఉండాలంటే అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా మరి ఏదైతే చాలా మంది ప్రయాణాలు చేస్తూ ఉన్నారు, చాలా రోడ్ల మీద కూడా చాలా రద్దీగా ఉంటుంది. జాగ్రత్తగా ప్రయాణాలు కొనసాగించాలి. నెమ్మదిగా అందరూ కూడా అందరికి అమ్మవారి దర్శనం చేసుకోవాలని ఉంటుంది కాబట్టి నెమ్మదిగా అందరూ కూడా జాగ్రత్తగా ఇళ్లకు వెళ్ళాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.